Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మనకు అన్ని కూరలే కాకుండా మన రోటి పచ్చడి. రోటి పచ్చడి అంటే ఇప్పుడు చీకటి పడింది, రోల్లోనే చేస్తాను, కానీ మిక్సీలో చేద్దాం అనుకుంటున్నా. దానికి ఏం కావాలా ఏంటి, అది మనకి జ్వరం వచ్చినా అన్నం తినబుద్ధి కాకపోయినా ఈ పచ్చడి చేసుకుంటే, ఏం పచ్చడి? పుదీనా పచ్చడి. ఇదిగోండి పుదీనా పచ్చడి. ఉట్టి టమాటాలు వేసి కూడా చేయొచ్చు, ఉట్టి పుదీనా ఆకుతో కూడా చేయొచ్చు. ఉట్టి పుదీనా ఆకుతో చేస్తే మనకి తినేదానికి జ్వరం వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటుంది. మా అబ్బాయికి కొంచెం మొన్న జ్వరం వచ్చింది కదా, అన్నం అసలు తింటలా, ఏ కూర అయినా తింటలా, ఏ కూర కూడా తింటలేదండి. అందుకని పుదీనా ఆకు తెప్పించి కడిగి పెట్టాము. ఇది పచ్చడి చేద్దాము అనే ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. ఇవి కాడలు తీస్తాం కదా, ఈ కాడలు వేస్ట్ అని పారేసుకోకండి. మనకి బెడ్రూమ్లో కానీ వంటింట్లో కానీ ఆ కాడల్ని వేసి పెట్టామనుకో, ఏ సూక్ష్మజీవులు రావండి, పోతాయి. కాడలకు పెడితే కూడా చాలు, కాడలు వేస్ట్ చేయకుండా అట్లా చేసుకోండి. ఇదిగోండి, ఇది ఈ పచ్చడి చేసే విధానము. మనకి జ్వరం వచ్చింది తింటలేదు, అదే విధంగా చేయాలా, ఎట్లా చేస్తే బాగుంటుందని చూపిస్తున్నానండి. ఇదిగోండి ఆకు. హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ పొయ్యి కొంచెం కష్టంతో కూడుకున్న పొయ్యి అండి. గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది ఇట్లయితే, కానీ తప్పదు కదా. ఈ పచ్చడిని జ్వరం వచ్చిన వాళ్ళకి, అన్నం తినకుండా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ పుదీనా పచ్చడి పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటుంది. ఇదిగోండి వేస్తున్నా చూడండి. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు చీకటి పడింది అందుకని చేయట్లేదు. ధనియాలు పెట్టాను ఇక్కడ. నారాయణ, ఇక్కడ ధనియాలు సీసా పెట్టాను.
అందులో పోసారు ధనియాలు మొత్తం.
ఎందులో?
తాలింపు గింజల్లో పోసి పెట్టాను మీకు.
ఇందులో పోసావా? నాకేం తెలుసు, ఇక్కడ పెట్టాను కదా, వెళ్ళేటప్పుడు అది చూస్తున్నా. ఇదిగోండి ఎండు మిరపకాయలు తగినన్ని, కొంచెం కారంగానే ఉండాలండి, కొంచెము కారంగానే ఉండాలి.
ఇదిగోనండి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువే ఈ విధంగా వేసుకోండి. వేసుకుంటే ఏమవుతుందంటే కారంగా బాగుంటుంది. తర్వాత ధనియాలు కూడా కొన్ని ఎక్కువే వేసుకోండి. సిమ్లో పెట్టుకుందాం. ధనియాలు కూడా కొన్ని ఎక్కువ వేసుకుందాం. ఇప్పుడు జ్వరం వచ్చి తినని వాళ్ళందరూ కూడా ధనియాలు ఇవి వేస్తే కొంచెం జీలకర్ర అండి. ఇది ఈ విధంగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టాను. వేసుకుంటున్నానండి. ఇందులో జార్లో వేస్తున్నా.
ఇదిగోండి, అన్నీ ఇందులో వేసేసుకోండి జార్లో. ఒకటి రెండు ఉంటే ఏం కాదు. ఇప్పుడు ఏం చేయాలా, ఇవి కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఇది పెడదాం వేద్దాం. అదిగో నూరుదాం అనుకున్నానండి, చీకటి పడింది, బయట నూరితే కనపడదు కదా, అందుకని. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి నోటికి చాలా బాగుంటుందండి. జ్వరం వచ్చిన వాళ్ళకి నోటికి బాగుంటుంది. కొందరు టమాటాలు కూడా వేస్తారు, టమాటా వేయలేదండి, ఉట్టి పుదీనాతోటే చేస్తున్నా. ఇట్లా కొంచెం నూనె వేస్తే ఉడుకుతుంది, అందుకని వేస్తున్నా. ఆకు మీద వేయాల. బాగా వాడ్చుకోవాలండి, బాగా పుదీనా బాగా వాడాలా. ఆకలి కూడా అవుతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని కానీ తింటే ఆకలి కూడా అవుతుంది. నోరు కూడా చేదుగా ఒక రకంగా ఉంటుంది జ్వరం వచ్చిన వాళ్ళకి. ఇదిగో చింతపండు నానబెట్టానండి, శుభ్రంగా ఉంటుందని కడిగి నానబెట్టాను.
సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టా, సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. పుదీనా పచ్చడి, పుదీనా ఆకు పచ్చడి. చింతపండు కూడా ఉడుకుతుందండి ఇందులో. చింతపండు కూడా గుచ్చుతున్నా అండి. కొంచెము నిదానంగా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. వేడిగా పెడితే మాడిపోతుంది. కాబట్టి ఏం చేయాలా, సిమ్లో పెట్టి చేసుకోవాలా. పుదీనాకు పచ్చడి. మూత పెడదాం. ఇదిగోండి మూత పెడుతున్నా. మూత పెడితే బాగా మగ్గిపోతుందని. అదిగోండి అట్లా. నా వీడియోలు చూస్తున్నారా? నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతాను. చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసే వాళ్ళందరూ కూడా మంచి మంచి వంటలు, మంచి మాటలు, మంచి అన్నీ నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నానండి. సర్వే జన సుఖినో భవంతు అంటే కూడా అందరూ బాగుండాలనే నేను చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా, అట్లా అన్నట్లు. ఈ ఆకు వేయించుకున్నాక మనం ఏం చేయాలి, చల్లార్చుకోవాలా. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలా.
అదిగోండి, మళ్ళా ఏం చేయాలంటే గల్లులుప్పే వేసుకోవాలండి దీనికి. ఇదిగో గల్లులుప్పు, సముద్రం ఉప్పు వేసుకోవాలా, మెత్తటి ఉప్పు వేయకండి. ఇదిగో కొంచెం వేసుకోండి, చూసి మళ్ళీ వేసుకుందాం. అదిగోండి ఈ విధంగా దగ్గు వస్తుందండి, జాగ్రత్త. ఇదిగోండి బాగుంది. ఇదిగోండి ఈ విధంగా పట్టుకోండి, మెత్తగా వేయించి మెత్తగా పట్టుకోండి, బాగుంటుంది. ఇందులో ఏం చేయాలంటే కొంచెం నూనె వేద్దాం. మళ్ళీ నూనె వేస్తే మాడకుండా ఉంటుంది. నూనె వేస్తే బాగా ఉడికిపోతుందండి. పుదీనా ఆకు పచ్చడి. 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఇదిగో వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు రెబ్బలు కూడా 2 వేసుకోండి.
ఇదిగోండి ఈ విధంగా ఇంకా ఆపేసుకుందాం, పొయ్యి ఆపేస్తున్నా. మంచిగా చల్లారాలండి, ఒక్క రవ్వ చల్లారాలన్నట్టు. చల్లారితే మనం మిక్సీ పట్టుకోవటానికి కానీ పచ్చడి ఉండటానికి కానీ అన్నిటికీ బాగుంటుంది. కనపడలా ఇటు చూపించమ్మా నాకు. శివుణ్ణి మనం పూజిస్తే శివుణ్ణి మనం పూజిస్తే శివుడు మనల్ని కంటికి రెప్పలాగా కాపాడతాడండి. శివుడు మన వెనకనే ఉండి శివుడు మనని కంటికి రెప్పలాగా ఏ ఆపద వచ్చినా కానీ మనకి అడ్డం మనకు ఆపద తగలకుండా చూస్తాడు. ఆయన కంటి రెప్పకి ఎంత ఉంటుంది, రెప్ప ఎలా ఉంటుందో అలా కాపాడతాడండి మనని. శివుణ్ణి కానీ తలుచుకున్నా రాత్రులు పనుకునేటప్పుడు మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని 11 సార్లు అనుకుంటాం. శివుడు కాపాడతాడండి మనని, శివుడు కాపాడతాడు. అచంచలమైన భక్తితో ఈశ్వరుని అర్చిస్తే, మనం పూజిస్తే లోకంలో పొందరానిదంటూ ఏమీ ఉండదు, అన్నీ పొందుతాం. సిరి సంపద సౌభాగ్యము అన్నీ పొందుతామండి. దేవుణ్ణి మనము అచంచలమైన భక్తితో ఈశ్వరుని పూజిస్తే లోకంలో పొందరానిదంటూ ఏమీ ఉండదు, అన్నీ పొందుతామండి. రెండు మంచి మాటలు చెప్తాము అనే ఉద్దేశంతో చెప్తున్నానండి.
ఇదిగోండి ఎల్లుల్లిపాయ ఇట్లా దంచుకుని వెయ్యాల. పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఎల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టాలి ఒకసారి.
మా నేను వెళ్ళొస్తాను.
ఇదిగో కొంచెం జీలకర్ర, తరువాత ఇదిగో ఎల్లుల్లిపాయి దంచాం కదా, వేసానండి. ఎల్లుల్లిపాయి ఇందులోనే వేసేసాను. ఒకసారి ఆకుకూర వేయక ముందుగానే, పుదీనా వేయక ముందుగానే పట్టాలండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతా ఇట్లా దగ్గరకు అనుకోవాలండి, దగ్గరకు అనుకోవాలా. అనుకున్న తర్వాత అట్లా కాడ ఎక్కడ పెట్టాయా, ఇదిగోండి వేస్తున్నానండి. తాలింపు వేసుకున్నా వేసుకోవచ్చు, లేకున్నా కూడా చాలండి, వేకున్నా కూడా బాగుంటుంది. పుదీనా ఆకు పచ్చడి. నీళ్ళు వేయకూడదండి ఈ పచ్చడిలో, నీళ్లు వేయకూడదు. నీళ్లు వేస్తే ఉండదు, బాగుండదు కూడా.
బాగుందండి. కొంచెం ఉప్పు ఒక్కర వేద్దాం, ఒక్కర తక్కువైంది. ఇదిగోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము కొంచెం నూనె వేసి తాలింపేద్దాం. వేయకపోయినా బాగానే ఉంటుంది, అది మన ఇష్టం. ఈ మీకోసమని వేస్తున్నా నేను. అదిగోండి పెట్టాను. దీంట్లో ఏం చేయాలా, ఒక రవ్వ నూనె వేసుకోవాలా. ఇదిగో తాలింపు గింజలు, జీలకర్ర, తర్వాత 2 ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, చిటపట అనాలండి, చిటపట అనాల. అన్నాకనే మనము ఈ పచ్చడి అందులో వేయాలా. రోట్లో నూరితే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇంకా నేను చీకటి పడింది, బయటంతా చీకటిగా ఉంది కదా, అందుకని ఎండాకాలం వచ్చిందండి, ఇంకా చెమట, వంట దగ్గరికి వస్తే చెమట. అయ్యో టపటప అంటున్నాయి చూడండి. సిమ్లో పెట్టుకుందామా? సిమ్లో పెట్టా, ఎందుకంటే మాడిపోతుంది అనే ఉద్దేశంతో సిమ్లో పెట్టా. ఇలా అంతా కలుపుకుంటే బాగుంటుంది. పుదీనా పచ్చడి ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలన్నట్లు చాలా బాగుంటుందండి పుదీనా ఆకు పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ 10 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంతంత వేసుకొని తినండి, బాగుంటుంది. ఇంకా చూసారా, ఇదండి పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి ఈ విధంగా చేసుకొని గాజు గిన్నెలో పెట్టుకోండి. గాజు గిన్నెలో కానీ పెట్టుకుంటే మనకి పచ్చడి ఖరాబు కాకుండా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి.
అద్భుతంగా ఉంటుంది ఈ పచ్చడి. అద్భుతం అంటే అంత ఇంత అద్భుతం కాదు ఇది. ఇదండి పుదీనా పచ్చడి. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని వేడన్నంలో నెయ్యి వేసుకున్నా పర్వాలా, నూనె వేసుకున్నా పర్వాలేదండి. ఈ పుదీనా పచ్చడికి చల్లారేంత వరకు బయట ఉంచాలా. లోపల పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే 4 రోజులు ఉంటుంది. మనం తినేవాళ్ళు నలుగురు ఉంటే అయిపోతుంది. ఈ విధంగా చేసుకోండి పుదీనా పచ్చడి. ఈ విధంగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. తిని నాకు కామెంట్లో పెట్టండి ఎట్లా ఉన్నది అనేది. జ్వరం ఉన్న వాళ్ళకి, నోరు బాగలేని వాళ్ళకి ఈ పచ్చడి బాగుంటుందండి. వేడన్నంలోకి చాలా బాగుంటుంది, చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో ఇది. నా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజని ముందుకు పంపండి. పంపుతారని అనుకున్నా అండి. నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్.